నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ సూర్య ఉపాసకులు విక్రమాదిత్య గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురువు గారు.
సూర్యోస్మి తల్లి.
గురువుగారు, దాదాపు 2.5 ఏళ్ల తర్వాత రాహుగ్రహం అనేది మార్పు చెందుతుంది. మరి ఈ మార్పుల వల్ల మేషరాశి వారికి మరియు దాని తర్వాత ఉన్న మూడు రాశులు వృషభ, మిథున రాశి వారికి మరి వీరికి ఎటువంటి ప్రభావితం చూపించబోతుంది అంటారు వీరికి?
అంటే గోచారంలో రాహు మీన రాశి నుంచి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అంటే అసలు ఫస్ట్ ముందు మనకి జ్యోతిష్ శాస్త్రము అంటే జ్యోతి శాస్త్రం మనకి వేదం నుంచి ఈ వేదంలో ఉన్నటువంటి ఒక ఉపవేదంగా జ్యోతిష్ శాస్త్రాన్ని తీసుకుంటారు. వేదాల్లో ఏదైతే ఉంటుందో అది ప్రమాణం. అంటే చాలామంది జ్యోతిష్ శాస్త్రం మూఢనమ్మకం అంటారు. వేదంలో దేని గురించి అన్నా ప్రస్తావించబడి ఉంది అంటే దానికి మూఢనమ్మకం కాదు, అది స్టాండర్డ్స్. అందులో మనకి గ్రహాల గురించి వర్ణన ఉంటుంది. మనకి జరుగుతున్నటువంటి విపత్కరమైనటువంటి పరిస్థితులు గ్రహస్థితులను అనుసరించే జరుగుతుంటాయి. ఇప్పుడు మొన్న పెహల్గాం కాశ్మీర్లో ఉన్నటువంటి స్థితి, అలాగే అంటే ఇప్పుడు దాని ప్రభావం సామాన్యుల మీద పడింది. అక్కడ సామాన్యులు, ప్రజానికం, అసలు అభం శుభం తెలియని వాళ్ళు అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వాళ్ళు చేసినటువంటి దుశ్చర్యకి జీవితాలను కోల్పోయారు. దాని ప్రభావం అక్కడితో వాళ్ళకి అయిపోయింది. ఆ కుటుంబం బాధపడుతూ ఉంటుంది. మరి దీని ప్రభావం ఇప్పుడు దీనిని అణచకపోతే రేపొద్దుట ఇంకా ఎంతోమంది తమ జీవితాలని త్యాగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని ప్రభావం ఎవరి మీద ఉంటుంది? ఎవరైతే దేశానికి అధిపతి ఉన్నారో ఆయన మీద ఉంటుంది.
అంటే మొన్న చూసినట్టు మనం వీడియోలో కూడా చూసాం, ఇండైరెక్ట్గా కాదు డైరెక్ట్గానే మోడీ గారికి చెప్పుకోండి వెళ్ళి అని అన్న విషయాలు కూడా మనం చూసాం. అంటే దీని ఎఫెక్ట్ ఆయన మీద కూడా పడిందని చెప్పుకోవచ్చు అంటారా?
100% అంటే గ్రహాల యొక్క ప్రభావం మనుషుల మీద ఉంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో రవి రాజు అయ్యాడు గ్రహస్థితి ప్రకారం. రాజు అంటే రాజకీయ పరంగా దేశాన్ని, అంటే ఇప్పటి వరకు ఉన్న పరిస్థితులు ఒక ఎత్తు, ఇక నుంచి ఉండబోతున్నటువంటి పరిస్థితులు ఒక ఎత్తు. అభ్యున్నతి రావాలి అంటే మనకు ఉన్నటువంటి లోటుపాట్లు తెలియాలి. అంత ఒక ముగ్గురు దుండగులు కాశ్మీర్లో ప్రవేశించేసి చాలా నిర్భయంగా, అంటే ఇప్పుడు సైనికుల మీద కాల్పు కాల్చి సైనికుల్ని తప్పించి చంపి లేకపోతే మన దేశంలో ప్రవేశించాలి. కానీ వాళ్ళు చాలా నిర్భయంగా లోపలికి వచ్చారు అంటే ఎక్కడో మన వైఫల్యం ఉంది అని తెలియజేసింది.
మనకి విశ్వావసునామ సంవత్సరం ప్రారంభంలోనే. దాని ప్రభావం వల్ల ఇప్పుడు రాజకీయ నాయకులు ఎవరైతే దేశాన్ని రక్షిస్తున్నారో పునరాలోచన చేసి మన బలగాలని పటిష్టం చేయడం, మన స్ట్రెంగ్త్ని చూపించాలి. అవతలవాడు మనల్ని బలహీనులు అనుకోవడం వల్ల ఈ దుశ్చర్య. అసలు సామాన్య జనం మీదకి రాకూడదు. యుద్ధం చేయాలంటే సైనికులతో చేయాలి, రాజకీయ నాయకులతో ఎవరైతే అధిపతి ఉన్నారో వాళ్ళతో చేయాలి. సామాన్య మానవులు ఏం చేశారు? ఇది కాదు. అంటే ఇక్కడ మన వైఫల్యం ఉంది అని మనకు తెలియజెప్పడంతో పాటు ఇక్కడ తీసుకునే శ్రద్ధలు, మోడీ గారు తీసుకునేటువంటి నిర్ణయాలు మన దేశానికి, యావత్ ప్రపంచం మీద కూడా దీని ప్రభావం, గ్రహస్థితి యొక్క ప్రభావం ఉంటుంది. దాంట్లో ప్రధానంగా మనం మీరు అడిగినట్టు అంటే గోచారంలో ఇప్పుడున్నటువంటి స్థితిలో మీనంలో శని ఉన్నారు. 29వ తారీఖు, ఏప్రిల్ 29వ తారీఖు రాహు కుంభరాశిలోకి ప్రవేశం చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నది కుంభయుగం, యుగమే కుంభయుగం. అంటే ఇదంతా కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, టెక్నాలజీ, మాయ, ఇవి కొంచెం డిఫరెంట్గా ఉంటుందన్నమాట ఈ యుగం అంతా కూడా. దీనికి అధిపతి రాహు. అంటే మనకు ఉన్నటువంటి కంప్యూటర్ టెక్నాలజీ కావచ్చు, మాయలు, మోసాలు, ఇవన్నింటికి కూడా రాహు అధిపతి. ఈ రాహు మేనం అంటే మేనంలో ఉన్నంత వరకు అదంతా ఆధ్యాత్మికత, మేనయుగం నడిచింది. అభివృద్ధి అంతా కూడా మనకి ఆధ్యాత్మికంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడంతా కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. రాహు ఇక్కడికి ఎప్పుడైతే ప్రవేశిస్తారో ఇదంతా సైంటిఫికల్ రీసెర్చ్లు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఇవన్నీ కూడా బాగా డెవలప్ అవుతూ ఉంటాయి అన్నమాట. అక్కడికి ప్రవేశిస్తున్నారు, సొంత రాశిలోకి ప్రవేశిస్తున్నారు కాబట్టి అక్కడ సహజ కారకత్వం. ఇది ఆఖరి కోరికలు. మనిషి జీవితంలో లగ్నం దగ్గర మొదలుపెట్టి మేనంతో 12వ ఇంటితోటి ఎండ చేస్తారు మోక్ష స్థానంతో. లగ్నం ప్రథమ స్థానం, ద్వితీయ స్థానం కుటుంబము, వాక్కు, ధనము, తృతీయ స్థానం విక్రమ స్థానం, సోదర స్థానం, చతుర్థం తల్లి, వాహనాలు, కంఫర్ట్స్, పంచమం ప్రేమ, విద్య, పిల్లలు, ఇలా ఒక్కొక్క స్థానానికి ఉన్న ఆధిపత్యంతో 11వది చివరి కోరిక కామం. ఇక అక్కడితో కోరికలు ఎండ్ అయిపోతాయి. 12వ ఇంట్లోకి ఉంటే మోక్షం వస్తుంది.
ఓకే,
సహజంగా మనకు ఉన్నటువంటి రాశి తత్వంలో కాలపురుష చక్రంలో రాశి ఇలా ఉంటుంది. ఇప్పుడు అక్కడికి 11వ స్థానం మీదకి రాహు వస్తున్నాడు. అంటే రాహు కొన్ని స్థానాల్లో విపరీతమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. అంటే మీ వ్యక్తిగత జాతకంలో రాహు ఉన్న స్థానం కూడా ప్రధానమే, అదే ప్రధానం. ఇప్పుడు గోచారం కూడా దానికి సహకరిస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకుందాం అమ్మా, మేషం తీసుకుందాం. మేషం మనకి ప్రథమంగా తీసుకుంటే అంటే మేషరాశి మేష లగ్నం తీసుకుంటే కుంభరాశి 11వ స్థానం అవుతుంది, లాభస్థానం. అంటే ఇక 10 కర్మ చేస్తే వచ్చేటువంటి ఫలితం ఏంటి? లాభమే కదా.
లాభమే.
అక్కడ ఉన్నవన్నింటినీ కూడా తను ఎక్స్పాన్షన్ చేసేస్తాడు, పెద్దగా చేసేస్తాడు. విపరీతమైనటువంటి లాభాలు, విపరీతమైనటువంటి వ్యామోహాలు, విపరీతమైనటువంటి కోరికలు ఇవన్నీ కూడా అక్కడ విపరీతంగా పెరుగుతాయి. అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మరింత ఉధృతంగా, టెక్నాలజీ బాగా డెవలప్మెంట్ అయ్యి సైన్స్ బాగా విపరీతంగా పెరిగిపోవడానికి అవకాశాలు ఎక్కువ ఏర్పడతాయి రాహు 11వ ఇంట్లోకి రావటానికి.
ఇలా అంటే ఒక్కొక్క రాశి వాళ్ళకి తన తత్వాన్ని ఆ రకంగా. ఇప్పుడు ఇది మేషం గురించి మనం మాట్లాడుకున్నప్పుడు లాభం అంటే మేషరాశి వాళ్ళకి విపరీతమైనటువంటి లాభాలు, చేస్తున్న పనులలో అభివృద్ధి విపరీతంగా ఉండడం, వాళ్ళ ఫుల్ఫిల్మెంట్ కోరికలు ఎంతో ముందు చేసిన ప్రయత్నాలన్నింటికి సఫలీకృతం అవటం, అలాగే విదేశాలకు సంబంధించినటువంటి ప్రయాణాలు చేయటం, ఇది మేషరాశి వాళ్ళకి రాహు ఇచ్చేటువంటి యోగం. లాభస్థానంలో మనం అక్కడే అంటే దాంతోపాటు ఇక్కడ రాహు మారుతున్నప్పుడు రాహుతో పాటు కేతువు కూడా మారుతాడు. వీళ్ళిద్దరూ రిట్రోగ్రేడ్ ప్లానెట్స్. ఇప్పుడు ఇది 11లోకి రాహు వచ్చాడు అంటే మీనంలో ఉన్నప్పుడు కన్యలో ఉన్నటువంటి కేతువు మీకు సింహంలోకి వెళ్ళడం జరుగుతుంది. అది సింహం మేషరాశి వాళ్ళకి ఏమవుతుంది, మేష వృషభ మిథునం కర్కాటకం సింహం పంచమ స్థానం మీదకి వస్తుంది. అంటే పంచమంలో ఇబ్బందులు పెడుతూ ఉంటాడు. ఎడ్యుకేషన్ విషయంలో ఇబ్బంది పెట్టడం, పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి కూడా ఉంటాయి. అక్కడ రాహు ఎంతైతే యోగాన్ని ఇస్తే ఇక్కడ కేతువు దాన్ని పాడు చేయడానికి అవకాశం ఉంటుంది. వాటి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండడం అనేది మేషరాశి వాళ్ళకి. ఇక వృషభాన్ని తీసుకుంటే వృషభం నుంచి కుంభం ఏమవుతుంది, దశమ స్థానం అవుతుంది. దశమం అంటే కర్మస్థానం. కర్మ అంటే వృత్తి వ్యాపారాల్లో అభివృద్ధి సాధించటం. అంటే ఇప్పటి వరకు ఖాళీగా ఉన్న వృషభ రాశి వాళ్ళకి ఉద్యోగాలు రావటం, ఉన్న ఉద్యోగాల నుంచి ప్రమోషన్స్ తీసుకోవడానికి అవకాశాలు ఏర్పడటం. విదేశీ అంటే రాహు అంటేనే ఫారెన్, డిఫరెంట్ బాడీ, అది ఫారిన్ కంట్రీస్కి సంబంధించినటువంటి ప్లానెట్. అందుకని ఫారిన్ కంపెనీలతో ఒప్పందాలు పెట్టుకోవడం, పనులు చేయటం, అక్కడ నుంచి మనకు లాభాలు రావటం అనేది వృషభానికి సంబంధించినటువంటి లాభంగా చెప్పుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది. దశమ స్థానంలో మీరు చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాల వ్యాపారాల్లో విపరీతమైనటువంటి అభివృద్ధిని కనపరచడం, నైపుణ్యాన్ని విపరీతంగా చూపించడం, ఈ అవకాశాలు వృషభ రాశి వాళ్ళకి ఏర్పడతాయి. మరి అప్పుడు వృషభం నుంచి కేతువు ఏమవుతుంది, సింహరాశి ఏమవుతుంది, చతుర్థ స్థానం అవుతుంది. చతుర్థం అంటే డొమెస్టిక్ లైఫ్. అక్కడ మనకి అంటే తల్లి విషయంలో కానీ డొమెస్టిక్ విషయంలో కానీ ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం కొంచెం జాగ్రత్తగా ఉండటం అనేది చాలా అవసరం అన్నమాట.
అంటే గొడవలు పడే అవకాశం ఉందంటారు. ఓకే.
అంటే ఇక్కడ రాహు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తున్నాడు. మీరు పని ఒత్తిడిలో బిజీగా ఉంటారు, డిఫరెంట్ డిఫరెంట్ పరిస్థితులలో చాలా బిజీగా ఉండడం వల్ల ఇంటిని ఇంటి వాతావరణాన్ని పట్టించుకోవడానికి సమయం లేకపోవడం వల్ల అక్కడ జరుగుతున్నటువంటి ఇబ్బంది. అంటే మీరు ఎంత బిజీగా ఉన్నా అక్కడ నుంచి ఒక్కసారి ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులను గమనించడం, ఇంటిని గమనించుకోవడం, మీ వాహనం వెహికల్స్ బిజీ బిజీగా తిరిగేస్తున్నాం కదా అని చెప్పేసి పెట్రోల్ కొట్టించుకోవడం మర్చిపోతే దారిలో ఇబ్బంది పడుతుంది.
అవును.
డొమెస్టిక్ లైఫ్లో ఇబ్బంది, టికెట్ తీసుకునే విషయంలో పొరపాట్లు డొమెస్టిక్ లైఫ్లో అంటే ఒక్కొక్కసారి అలాంటివి, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ముందుగానే రూమ్స్ బుక్ చేసుకోకపోతే అక్కడ డొమెస్టిక్ లైఫ్లో వచ్చే ఇబ్బందులు, ఇవన్నీ కూడా కేతువు సృష్టిస్తూ ఉంటాడు. కొంచెం కేర్ఫుల్గా ఉండడం ఈ రాహుకి సంబంధించి మనం చేసుకోవాల్సినటువంటి, నేను చివరిలో మంత్రం చెప్తాను, ఆ మంత్రాన్ని, రాహు మంత్రాన్ని కేతు మంత్రాన్ని కూడా పఠించడం ద్వారా ఆ పరిహారం కూడా చేసుకోవచ్చు. అలాగే మనం మిథున రాశికి తీసుకుంటే మిథునానికి ఎన్నో స్థానం అవుతుంది? మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, భాగ్యస్థానం అవుతుంది.
ఓకే.
మిథున రాశి వాళ్ళకి, మిథున లగ్నం వాళ్ళకి రాహు తొమ్మిదో ఇంట్లో ప్రవేశించాడు, భాగ్యస్థానంలోకి ప్రవేశించాడు, పూర్వ పుణ్యస్థానంలోకి ప్రవేశించాడు. ఇది సహజంగా తండ్రి స్థానం కూడా మనం చెప్పుకోవచ్చు.
అంటే తల్లిదండ్రుల నుంచి మనకు మంచి మేలు వచ్చే అవకాశం ఉంటుంది.
తండ్రి దగ్గర నుంచి సహాయ సహకారాలు లభించడం అంటే పూర్వపుణ్యం అంటే పుణ్యాన్ని చేసుకోవడానికి గురుస్థానంగా కూడా చెప్పుకోవచ్చు.
తండ్రి నుంచి.
గురువుల యొక్క అనుగ్రహం, తీర్థయాత్రలు, అంటే ఇప్పటివరకు ఉన్న పడిన ఇబ్బందుల నుంచి ఒక కించిత్ జ్ఞానోదయం లాంటిది కలిగి ఏం చేసాం ఇప్పటివరకు అంటే పునరాలోచన చేసుకుంటాం. ఇప్పటివరకు జీవితం అంతా సంపాదన కోసం ఖర్చు పెట్టేసాం, డబ్బు సంపాదించేసాం, ప్రశాంతత లేదు, మనశ్శాంతి లేదు, ఏమేమి లోపాలు చేసాం వాటిని సరిదిద్దుకోవటానికి గురువుల యొక్క అనుగ్రహాన్ని పొందడానికి మనకు ఒక మంచి వ్యక్తిని గురువుగా భావించి గురువులు దొరుకుతారు కూడా ఈ సందర్భంలో. ఎప్పుడైతే అక్కడికి రాహు వచ్చాడో మంచి గురువు దొరికి మంచి గైడెన్స్లో నడిపించడం, తీర్థయాత్రలు చేయడం, పుణ్య స్నానాలు చేయడం, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి, అంటే సహజంగా అది మనకి కుంభరాశి కదా, మొన్న మనకి మహాకుంభమేళా జరిగింది. కుంభం అంటేనే నిండినటువంటి పూర్ణ కుంభం, తిరగవేసినటువంటి కుండలా చెప్తారు మహాకుంభమేళా. ఇది కుంభం అంటే జలంతో నింపి ఉన్నటువంటి కుండ కుంభం. అది మీకు మోక్షాన్ని ప్రసాదించడానికి కావలసినటువంటి ప్రయత్నాలు. తండ్రి విషయంలో తండ్రి గారు సహాయ సహకారాలు బాగుంటాయి. అలాగే అంటే ఏమైనా పొరపాట్లు ఉంటే అట్లా సరిదిద్దుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు రాహువు మారినప్పుడు కేతువు కూడా మారుతాడు కదా. కేతు ఎక్కడికి వెళ్తున్నాడు? తృతీయ స్థానం మీదకి వెళ్తున్నాడు. కమ్యూనికేషన్స్, బంధుమిత్రులు, సోదరులు, అంటే మనకంటే చిన్నవాళ్ళు, వీళ్ళుతో గ్యాప్స్ వచ్చే అవకాశం. అంటే ఎక్కడుంటే అక్కడ దాన్ని పాడు చేసేస్తాడు కేతు, ఎక్కడుంటే అక్కడ దాన్ని ఇంప్రూవ్ చేస్తాడు రాహు.
ఓకే. ఆహా.
రాహు ఎక్కడుంటే అక్కడ ఆ స్థానాన్ని అభివృద్ధి చేసేస్తాడు. కేతు ఎక్కడుంటే అక్కడ దాన్ని పాడు చేసేస్తూ ఉంటాడు. ఎందుకంటే తృతీయాన్ని పాడు చేస్తున్నాడు, విక్రమ స్థానాన్ని పాడు చేస్తున్నాడు. బంధువులు, స్నేహితులు, ఎవరైతే తోడబుట్టిన వాళ్ళు, వీళ్ళతో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది.
శత్రుత్వం పెరుగుతుందంటారు.
ఇప్పుడు మీరు యాంకరింగ్ ఫీల్డ్లో ఉన్నారు, కేతు వల్ల ఏంటంటే దానికి మీకు ఇబ్బంది వస్తుంది మిథున రాశికి సంబంధించి. అంటే సరిగ్గా ప్రజెంట్ చేయలేకపోవడం, ఆ ప్రజెంటేషన్ సరిగ్గా కమ్యూనికేట్ చేయలేకపోవడం, మిస్ అవ్వడం, ఇలాంటి ఇబ్బందులన్నీ మిథున రాశి వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు మనం మేష, వృషభ, మిథునం వాళ్ళకి రాహు యొక్క ప్రభావాన్ని, కేతు యొక్క చెడు ప్రభావాన్ని కూడా చెప్పాం.
అవును.
మరి ఇప్పుడు మనం ఉన్న ఫలితాలని మరింతగా అభివృద్ధి చేసుకోండి. అంటే గోచారం ఎలాగ చెప్పాము, జాతకంలో రాహు ఉన్న స్థానం ఏంటి అది కూడా ప్రధానంగా తీసుకుని, ఒకవేళ జాతకంలో రాహు బాగోకపోతే కొంత ఇక్కడ బాగుండే అవకాశం ఉంది.
ఓకే. అవును.
అందుకని రాహుకి పరిహారంగా దుర్గాదేవిని ఆరాధించడం, రాహుకి సంబంధించినటువంటి మంత్రం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భ సంభూతం తమ రాహుం ప్రణమామ్యహం పలాస పుష్ప సంకాసం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఇది కేతు మంత్రం, అది రాహు మంత్రం. ఈ మంత్రాలని ప్రతినిత్యం కూడా యథాశక్తి 108 సార్లు పారాయణం చేయడం ద్వారా చెడు ఫలితాలు ప్రభావం తగ్గే అవకాశం ఉంది, మంచి ఫలితాలు ప్రభావం పెరిగే అవకాశం ఉంది. అలాగే దుర్గాదేవిని ఆరాధించడం, అమ్మవారి గుడికి రెగ్యులర్గా వెళ్ళి అమ్మవారి ఆరాధన చేయటం, అక్కడ ఏమన్నా రావి చెట్టు దగ్గర ఉంటే రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేయటం. రాహుకి స్వీపర్స్, మున్సిపాలిటీ స్వీపర్స్ అంటే చాలా ఇష్టం. వాళ్ళు చేస్తున్నటువంటి పను మనం చేయలేని పనులు చేస్తుంటారు. మురికి కాలువలు క్లీన్ చేస్తూ ఉంటారు. ముక్కు మూసుకుని మనం ఆ పక్క నుంచి వెళ్తుంటేనే ముక్కు మూసుకుని వెళ్తాం. అలాంటిది వాళ్ళు అందులో దిగి ఆ చెత్తని తీసి మనకి శుభ్రం చేస్తుంటారు. వాళ్ళని గౌరవించడం, సత్కరించడం, వాళ్ళకి ఏదైనా పదార్థాన్ని నివేదన చేయటం. అందులో మనకి రాహుకి ఏం చెప్తారంటే మసూర్ దాల్, ఎర్ర కందిపప్పుని దానం చేయమంటారు. అమ్మవారిని ఆరాధిస్తూ మనకు దగ్గరలో ఉన్నటువంటి మన వీధులు ఊడ్చేటువంటి జిహెచ్ఎంసి సోదరులకు, సోదరీమణులకు యథాశక్తిగా ఎర్ర కందిపప్పు, అలాగే రాహుకి ఇష్టమైనటువంటి నలుపు సంబంధించిన వస్త్రాలు వాళ్ళకి దానం చేయటం కానీ, ముక్కుపొడి రంగు వస్త్రాలు దానం చేయటం, వంగపూ రంగు వస్త్రాలు దానం చేయటం కానీ విశేషమైనటువంటి ఫలితాలను ఇస్తుంది, చెడు ఫలితాలని తగ్గిస్తుంది. కేతువు చిత్రాన్నం, పులిహోరని దానం చేయటం, అలాగే రంగురంగులు మిక్సింగ్ అయినటువంటి వస్త్రాలని దానం చేయటం కేతువుకి పరిహారం. ఏదైనా దేవాలయానికి బ్లాంకెట్స్, దేవాలయంలో పనిచేసే వాళ్ళకి కానీ దేవాలయంలో కానీ వచ్చేటువంటి భక్తుల సౌకర్యార్థం దానం చేయటం చెడు ఫలితాలను తగ్గించడానికి అవకాశం ఏర్పడుతుంది అన్నమాట.
చాలా చక్కగా వివరించారు గురుగారు. అయితే 2.5 సంవత్సరాల పాటు మనకి ఈ రాసుల మీద ఎటువంటి ప్రభావితం చూపిస్తుంది అనేది చాలా చక్కగా వివరించారు. అయితే మేష, వృషభ, కర్కాటక రాశి వారికి దాంతోపాటుగా రెమెడీస్ కూడా చెప్పారు, ఏం చేసుకోవాలి అనేది. ధన్యవాదాలు గురుగారు.
సూర్యోస్మి తల్లి.